హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Randeeps and నా పేరు Deepya. అందరూ ఎలా ఉన్నారు? నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. డే టూ ఇన్ Shirdi. మేము యాక్చువల్లీ సాయిబాబా హారతి టైంకి వెళ్దాము అని చెప్పి ఫోర్ ఓ క్లాక్కే లేచి రెడీ అయిపోయాము. బట్ యాక్చువల్లీ ముందు రోజు మేము హారతికి టికెట్స్ ట్రై చేసాము, బట్ దొరకలేదు. ఇంకా సరే అని చెప్పి దర్శనం కన్నా ఆ టైంకి వెళ్దాము అని చెప్పి వెళ్ళిపోయాము. అండ్ మేము స్టార్ట్ అయ్యే టైంకి వర్షం వస్తుంది. సో ఆల్రెడీ క్యాబ్ సర్వీస్ ఉంది అని చెప్పాను కదా హోటల్ వాళ్ళది. సో అందుకని చెప్పి సేమ్ క్యాబ్లో మమ్మల్ని టెంపుల్ దగ్గర డ్రాప్ చేసేసారు. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. సెవెన్ ఓ క్లాక్ కల్లా బయటకు వచ్చేసాము. వచ్చేసి ఇంకా టెంపుల్ పక్కనే ఉడుపి ఉపహార్ అని చెప్పి ఒక హోటల్ ఉంటుంది. మేము ఎ- ఎప్పుడు వెళ్ళినా Shirdi అక్కడ డెఫినెట్లీ టిఫిన్స్ అయితే మిస్ చేయకుండా తింటాము. అక్కడ న- బాగా నచ్చుతాయి అన్నమాట మాకు. సో ఇంకా అక్కడికి టిఫిన్ చేద్దామని బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాము. ఏమైనా కొత్తగా ఆర్డర్ చేద్దాము అని చెప్పి మెన్యూ అంతా చెక్ చేసి ఎప్పుడు రెగ్యులర్గా ఆర్డర్ చేసేవే ఆర్డర్ చేసాము. Chole bhature, onion dosa and masala dosa order చేసాము. ఇవన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు ఆ, సాయి హెరిటేజ్ విలేజ్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ అది మా హోటల్కి వాకబుల్ డిస్టెన్సే, just two hundred to three hundred meters away ఉంది. అది మాకు తెలియక ఆటోలో వెళ్ళాము. అక్కడ ఏంటి అంటే ఆహ్, సాయి హెరిటేజ్ విలేజ్‌లో ఓల్డ్ Shirdi అండ్ చిన్న చిన్న రైడ్స్ ఉంటాయి. ఎంట్రీ టికెట్ వచ్చేసి one fifty rupees per head అనమాట. అండ్ మేము టికెట్ తీసుకుందాము అని వెళ్ళేసరికి ఎవరో తెలుగు వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు బయటకొస్తూ, ఏం లేదక్కడ అసలు ఏం బాలేదు. అ- లే- వెళ్ళడం time waste and money waste, ఏం అవసరం లేదు అన్నట్టు అన్నారనమాట. ఇంకా మాకు కూడా అంతగా ఎక్కువ టైం లేదు. సో అందుకని చెప్పి ఇంకా మేము అక్కడ కొంచెం అన్ని ఎస్థెటిక్‌గా ఉన్నాయన్నమాట. మ- సో అందుకని అక్కడ కొన్ని పిక్చర్స్ అండ్ వీడియోస్ తీసుకుని వచ్చేసాము. అండ్ వచ్చే దారిలో ఇక్కడ ఆహ్, ఐరన్‌వి సామాన్ పెట్టారు. సో యా- యాత్రకు వెళ్ళి పాత్ర కొనాలి అని ఒక సామెత ఉంటది కదా! అదేదో నిజం చేయాలి అన్నట్టు నేను నా ఫ్రెండ్ ఒక కడాయిలు తీసుకున్నాము ఇద్దరం చెరొకటి. అండ్ ఇక్కడ చిన్న హోటల్ రూమ్ టూర్. ఆహ్, మేము హోటల్ కేబీఎస్ గ్రాండ్‌లో ఉన్నాము అని చెప్పాం కదా! అక్కడ అనమాట. సో ఎంటర్ అయిన వెంటనే ఇలా వాష్రూమ్ ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్‌లో అండ్ రైట్ సైడ్‌లో ఒక చిన్న క్లాజెట్ అండ్ మిర్రర్ ఉంటుంది. అండ్ అక్కడ తర్వాత మేము యాక్చువల్లీ త్రీ త్రీ మెంబర్స్ ఉన్నాం కాబట్టి త్రీ బెడ్స్ ఎక్స్ట్రా బెడ్ ఒకటి అడిగాము. డబుల్ బెడ్డే కాకుండా ఇంకొక ఎక్స్ట్రా బెడ్ కూడా అడిగాము. సో అది. అండ్ ఇక్కడ మంచి బాల్కనీ కూడా ఉంది. అండ్ మా హస్బెండ్ పవన్ కళ్యాణ్‌ని ఆహ్, లాగా టీజ్ చేస్తున్నారనమాట. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. సో అందుకని చెప్పి టీజ్ చేస్తున్నారు అలా అంటూ. అండ్ మేము ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ రూమ్ చెక్అవుట్ చేసేస్తున్నాము. రూమ్ చెక్అవుట్ చేసేసి వేరే యాక్చువల్లీ లగేజ్ అంతా కూడా అక్కడే పెట్టాము. మా మేము స్టే చేసిన హోటల్లోనే. రిసెప్షన్లో వాళ్ళని లగేజ్ ఉంచుతాము అని అడిగితే వాళ్ళు ఓకే అన్నారు. సో అందుకని చెప్పి రూమ్ చెక్అవుట్ చేసేసి లగేజ్ మొత్తం అక్కడ పెట్టేసి ఇంకా వేరే ప్లేసెస్ కవర్ చేయడానికైతే వెళ్ళాము.
And coming to this hotel hotel K B S Grand అనమాట. ఇది చాలా స్పేషియస్‌గా ఉంటుంది. కొంచెం one kilometre, one and half kilometre away from temple అంతే. బట్ మనకు అదేం పర్వాలేదు. ఆహ్, ప్రతి మనకి కావాల్సినప్పుడల్లా అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళకి క్యాబ్ సర్వీస్ ఉంది. సో హోటల్ వాళ్ళే మనల్ని అక్కడ టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఇక్కడ నా ఫ్రెండ్ నాకు పువ్వులతో బ్రేస్లెట్ లాగా చేస్తోంది. పాపం కష్టపడి చేసింది. అండ్ అది చాలా క్యూట్ ఉంది, ప్రెటీ ఉంది. బట్ అది నిలవలేదు ఎక్కువసేపు, ఊడిపోయిందనమాట. నేను చాలా ట్రై చేశాను అది ఉంచుకుందామని, బట్ అది ఊడిపోయింది. బాగుంది కదా! నాతో కమెంట్ సెక్షన్‌లో చెప్పండి మీకు నచ్చిందో లేదో. అండ్ మేము ఇంకా అక్కడ లగేజ్ అంతా పెట్టేశామని చెప్పాను కదా రిసెప్షన్‌లో. సో ఇంకా క్యాబ్‌లో మళ్ళీ Shirdi అన్నప్రసాదాలయకైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మనకి తిరుపతిలో ఫ్రీ భోజనం ఉంటుంది కదా, అన్నదానం, అలానే ఇక్కడ షిరిడీలో కూడా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ఫ్రీ the free భోజనం, కంప్లీట్‌గా ఫ్రీ అనమాట. మనం ఏమి పే చేయనవసరం లేదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ticket fifty rupees per head తీసుకోవాలి ఒక టికెట్. సో మేము దానికి వెళ్ళాము. ఫుడ్ అంతా కూడా సేమ్ ఉంటుంది. జస్ట్ that tables మీద మనం కూర్చొని తినడం అంతే, అదొక్కటే డిఫరెన్స్. సో ఇంకా మేము ముగ్గురం కంఫర్టబుల్‌గా కూర్చుందాం కదా అని టికెట్ అయితే తీసుకున్నాము. మా ముగ్గురికి కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ అయింది అనమాట. అండ్ ఇది వేరే బిల్డింగ్, పక్కనే ఇంకొక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్‌లో అనమాట ఇది పెయిడ్ అది ఉంటుంది. ఫ్రీది అయితే సేమ్ బిల్డింగ్‌లోనే ఉంటుంది ఫ్రీ భోజనం అయితే. ఈ పెయిడ్ దానికి మటుకి ఇలాగ ఒక హాల్ లాగా ఉంది. దానిలో చైర్స్ అండ్ టేబుల్స్ ఉన్నాయి. సో అక్కడ వెళ్ళి మనం కూర్చుంటే వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారు. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. మనకి ఒక ప్లేట్‌లో పాప్ మసాలా పాపడ్, ఒక పెద్ద రోటీ ఉంటుంది. అది రోటీ చూడడానికి ఒకటే ఉన్నా కానీ తింటే చాలా హెవీగా ఉంటుంది. చాలా పెద్ద రోటీ అది. అండ్ పెసరపప్పుతో moong dal curry and aloo curry along with sambar కూడా చేశారు. పెరుగు కూడా ఉంది. అండ్ ఇక్కడ నేను చూపించాను కదా, అది పల్లీ పొడి అనుకుంటా. టేస్ట్ అయితే చాలా బాగుంది. కర్రీస్ అన్నీ కూడా స్పైస్లెస్‌గా ఉన్నాయి. స్పైసీ లేకుండా తింటారు కదా ఎక్కువ వాళ్ళు. సో స్పైస్లెస్‌గా ఉన్నాయి కర్రీస్ అన్నీ. బట్ ఆ పొడి మాత్రం చాలా ఫ్లేవర్ఫుల్‌గా ఉంది. నేను ఆల్మోస్ట్ నా ఫుడ్ అంతా కూడా దాంతోనే తిన్నాను. ఆ పొడితోనే తినేసాను. అంత నచ్చింది. ఒకవేళ మీరు కూడా Shirdi వెళ్ళి అక్కడ అన్న అన్నప్రసాదాలయానికి వెళ్తే ఆ పొడి మాత్రం మిస్ చేయకుండా తినండి. అండ్ ఇది మస్ట్ అండ్ should picture కదా మనకి అక్కడ అన్నప్రసాదాలయం దగ్గర ఉంటుంది. సాయిబాబా వండుతున్న పిక్చర్. సో లంచ్ చేసేసిన తర్వాత మేము వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అదేంటి అంటే Sai teeth అనమాట. ఇది అంటే almost one one and half kilometre దూరంలో ఉంటుంది అన్నప్రసాదాలయానికి. సో అక్కడికి ఆటో తీసుకుని వెళ్ళాము. ఆటో మాకు అరౌండ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు అన్నప్రసాదాలయానికిను నుంచి సాయి తీర్థకి. డిస్టెన్స్ అయితే తక్కువే, బట్ వాళ్ళైతే ఎక్కువ ఛార్జ్ చేశారు. అండ్ ఇది Sai teeth ఏంటి అంటే కొత్తగా స్టార్ట్ చేశారంట.
ఇది ఒక డివోషనల్ థీమ్ పార్క్ టైప్. అంటే మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉండేవన్నీ కూడా దేవుడికి సంబంధించినవే అన్నట్టుంటాయి. ఈ ప్లేస్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. రీసెంట్ టైమ్స్‌లో నేను విజిట్ చేసిన వ- వాటిలో ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. బయటంతా కూడా ఆర్కిటెక్చర్ నాకు ఆహ్, చాలా కొత్తగా అనిపించింది. అవన్నీ నిజంగానే కన్‌స్ట్రక్షన్ అనుకున్నాను. బట్ అదంతా పీఓపీ ప్లాస్టర్ ఆఫ్ పారిస్‌తో అనుకుంటా. సో, అది అన్- అందుకనే నేను వెళ్ళి కొట్టి చూస్తున్నాను. అది అంతా ఆర్కిటెక్చర్ మొత్తం బావుంది కదా! అని చెప్పి చూశాను. అండ్ ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసి డిఫరెంట్ కాస్ట్‌లో ఉంటుంది. అంటే వీకెండ్‌కి ఒక ప్రైస్ ఉంటుంది. వీక్ డేకి ఒక ప్రైస్ ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా! అది వాటర్ పార్క్. సో, రోడ్‌కి లెఫ్ట్ సైడ్‌లోనేమో Sai teeth డివోషనల్ పార్క్ ఉంటుంది. రైట్ సైడ్‌లో వాటర్ పార్క్ ఉంటుంది. ఆహ్, మనకి కాంబో కావాలి అంటే వాటర్ టికెట్ అండ్ వాటర్ పార్క్‌కి అండ్ Sai teeth దానికి కూడా కలిపి కాంబో టికెట్ ఉంటుంది. లేదు అంటే ఓన్లీ దీనికే కూడా మనం తీసుకోవచ్చు. మా దగ్గర యాక్చువల్లీ టైం లేదు. ఆహ్, ఈవినింగ్ మళ్ళీ మ- మేము రిటర్న్ వెళ్ళిపోవాలి. సో, అందుకని చెప్పి ప్రైజెస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. చెక్ చేయండి. అండ్ దీనికి వీకెండ్ ఒక ప్రైస్, వీక్ డే ఒక ప్రైస్ ఉంటుందని చెప్పాను కదా! ఆల్సో మనం కావాలంటే మీల్స్ కూడా ఒక మన ప్యాకేజ్‌లో ఇంక్లూడ్ చేయొచ్చు. అది కూడా ఉంది. సో, డిఫరెంట్ ప్యాకేజెస్ అయితే ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. అండ్ మనకి ఆహ్, అది ఇందాక చూపించినవి ఉన్నాయి కదా! అది ఆహ్, ఎంట్రీ టికెట్ లాగా అది వాళ్ళకి చూపిస్తే స్కాన్ చేసి మనకి హ్యాండ్‌కి బ్యాండేడ్ లాగా వేసేస్తారు. అండ్ ఈ సాయిబాబా విగ్రహం అయితే అక్కడ ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది. I think iron వాటితో అనుకుంటా పెట్టారు. నేను చాలాసేపు దాన్నే చూస్తూ ఉన్నాను. నాకు అంత నచ్చింది. అండ్ వాటిలో అక్కడ ఉన్న అట్రాక్షన్స్‌లో ఇదొకటి ఏంటి అంటే ద్వారకామాయిని మనకి హ్మ్, ఆ బొమ్మల ఆట ఉంటది కదా! అలాగా వాటిలో చూపిచ్చారు. ఇక్కడ సాయిబాబా బొమ్మ వచ్చింది. అదైతే నాకసలు చాలా రియలిస్టిక్‌గా అనిపించింది. నిజం మనుషులా ఆర్ ఏంటి అని బొమ్మ అనేది నాకు అర్థం కాలేదు. అంత రియలిస్టిక్‌గా ఉంది. అండ్ ఆ ప్లే కూడా మనకి హిందీలో ప్లే చేసినా కానీ మనకి పర్వాలేదు, అండర్‌స్టాండబుల్‌గానే ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ రోజు అసలు ఎండ లేదు. సో, అందుకని చెప్పి చాలా బావుండింది క్లైమేట్ కూడా. ఈయన సాయిబాబా గారి గురువుగారంట. అండ్ ఇక్కడ మనం ఎక్కడికొచ్చినా షాపింగ్ అయితే వదలం కదా! సో, అక్కడ షాపింగ్‌దేదో ఉంటే శారీస్‌ది చూస్తున్నాను. ఈ పర్టిక్యులర్ శారీ ఇవి ఆహ్, షుగర్ కేన్ పల్ప్ ఉంటది కదా! వాటితో చేస్- ఆహ్, తయారు చేస్తారంట. అవి బావుంది. సో, అందుకని చెప్పి నేను వేరే కలర్‌లో ఒక శారీ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే యాత్ర ఒకటి ఉంటది. అంటే మన ఇండియాలో ఉన్న మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి చూపిస్తారు. ఒక ట్రైన్ లాంటిది ఉంది. ఆ ట్రైన్ లాంటి దానిలో మనం కూర్చున్నాము అంటే అది వెళ్తదనమాట. అది వెళ్తూ ఉంటది. అదొక వాహనంలాగా ఉంది. ట్రైన్ కూడా కాదు. అండ్ చాలా యాస్థెటిక్స్ అన్నీ కూడా భలే ఉన్నాయసలు. అండ్ మనం ఏ నెక్స్ట్ ఏ ప్లేస్‌కైతే వెళ్తామో ఆ ద- ఆ ప్లేస్‌కి తగ్గట్టుగా అవన్నీ డెకరేట్ చేశారు. ఆహ్, అక్కడ ఉండే మె- ఫేమస్‌వి ఉంటాయి కదా! ఫేమస్ ఫుడ్ ఏంటి? ఫేమస్ ప్లేసెస్ ఏంటి? ప్రతి ఊర్లోనూ కూడా అలా ఉండేవి ఇక్కడ డిస్‌ప్లే చేశారు. అండ్ ఇక్కడ మీరు Shirdi ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక్కసారైనా సరే ఈ ప్లేస్‌ని విజిట్ చేయండి. ఎందుకంటే ఈ Sai teeth ఒక్కదానిలోనే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేయొచ్చు. అదొకటి ఉంది. అండ్ నేనెప్పుడూ కూడా English movies three D or five డీలో చూశాను. ఆర్ సమ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి. బట్ ఈ సాయి తీర్థలో లంకా దహనం ఫైవ్ డీలో చూపించారు. అదైతే చాలా థ్రిల్లింగ్ ఎక్స్‌పీరియన్స్. I think ఇది ముంబైలో సిద్ధి వినాయకుడిది టెంపుల్ ఉంటది కదా! దానిది. అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి అంటే, మనం ఒక ప్లేస్‌కి రీచ్ అవుతున్నాము అంటే ఆ ప్లేస్‌కి తగ్గ టెంపుల్స్ అండ్ అక్కడ మోస్ట్ ఫేమస్ అయిన ఫుడ్ కానీ, ప్లేసెస్ కానీ అవన్నీ కూడా డిస్‌ప్లేలో పెట్టారు. అవేవి కూడా మనకి చూస్తే బొమ్మల్లాగా అనిపించవు. చాలా రియలిస్టిక్‌గా ఉంటాయి. అవన్నీ చూసి నాకు చాలా బా అనిపించింది. అండ్ మనం ప్రతి టెంపుల్ దగ్గరికి ఎంటర్ అయిన దగ్గర తర్వాత బొమ్మలు ప- పురోహితుల్లాగా, పండితుల్లాగా ఉన్నారు కదా! వాళ్ళు పూజ చేస్తారనమాట హారతిస్తున్నట్టు. అది చాలా రియలిస్టిక్‌గా అనిపించింది. అండ్ యాక్చువల్లీ ఇంకొకటి ఏంటంటే, మేము ఈ ఇయర్ చార్ధామ్ వెళ్దాం అనుకున్నాము, నేను మా హస్బెండ్. బట్ అనుకోని కారణాల వలన అది ఆగిపోయింది. బట్ ఇక్కడ ఈ టెంపుల్స్ అన్నిటిలోనూ కూడా మేము చార్ధామ్ కూడా కవర్ చేసేసాము. సో మా హస్బెండ్ ఇంకా నీకు చార్ధామ్ చూపించేశాను కదా! ఇంకా మనం వెళ్ళేది అవసరం లేదు కదా అంటున్నారు. And as I already told, మనకి ఇక్కడ ప్రతి టెంపుల్ కవర్ చేశారు. కేదార్నాథ్, బద్రీనాథ్, ఆహ్, కాశీ విశ్వేశ్వర టెంపుల్, కోణార్క్ సూర్యదేవుడి టెంపుల్ అవన్నీ కూడా ఉన్నాయి. మన తిరుపతి వెంకటేశ్వర స్వామిది కూడా ఉంది. తిరుపతి దానికి ఎంటర్ అయిన వెంటనే ఇంకా నేను ఏదో తిరుపతిలో ఉన్నట్టు ఆ ఫీలింగ్ వచ్చింది మాకు. చాలా బా అనిపించింది. చాలా మంచి experience. At least once in your life time మీరు ఎక్స్‌పీరియన్స్ చేయాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. నేను ఎగ్జాజరేట్ చే చేసి అయితే చెప్పట్లేదు. నా నేను ఎక్స్‌పీరియన్స్ చేసింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అలా ఉందన్నమాట. ఇక్కడ మీరు కూడా చూస్తే ఇవన్నీ చాలా రియలిస్టిక్‌గా ఉన్నాయి కదా! ఏది బొమ్మలు అన్నట్టయితే నాకై నాకైతే అనిపించలేదు. మీకు ఎలా అనిపించిందో నాతో కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. అండ్ నేను ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ అయితే నాకు మిస్ అయినాయి. నేను షార్ట్స్‌లో పోస్ట్ చేశాను. ఇక్కడ ఉన్న అట్రాక్షన్స్‌లో ఇంకొకటి ఏంటంటే జెయింట్ స్క్రీన్ చాలా చాలా పెద్ద స్క్రీన్ ఉంది. ఒక థియేటర్ అనమాట. ఒక మూవీ థియేటర్ లాగా ఉంది. దానిలో మనకి సాయిబాబా మూవీ ప్లే చేశారు. అరౌండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది. అదంతా కూడా హిందీలో ప్లే అవుతుంది మూవీ. కానీ మనకి తెలుగు సబ్‌టైటిల్స్ కూడా ఉన్నాయి కిందన. అండ్ మూవీ చూసి మనం డిఫరెంట్ లాంగ్వేజ్ అర్థం కాదు అని అనుకుంటాము. బట్ మూవీ చూస్తున్నంత సేపు కూడా మనకి వేరే లాంగ్వేజ్‌లో వింటున్న ఫీలింగ్ అయితే రాలేదు. మనం చాలా కనెక్ట్ అయిపోతామనమాట మూవీకి. ఆహ్, అంటే చాలా ఇన్వాల్వ్ అయ్యి చూస్తాము. అండ్ స్క్రీన్ కూడా చాలా పెద్దగా బావుంది. అండ్ ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదా! ఏ ఏరియా, ఏ స్టేట్‌కి సంబంధించిన ఆహ్, ఫేమస్ అయిన టెంపుల్స్ కానీ, ఆ ప్లేసెస్ కానీ అన్నీ కూడా అలా పెట్టారు. ఆహ్, ఇక్కడ మేము మధుర మీనాక్షిదైతే ఆర్కిటెక్చర్ చాలా బావుంది. మీకు తెలుసుంటే కనుక మధుర మీనాక్షి టెంపుల్ మీద చాలా బావుంటాయి కదా గోపురంకి. సో అవన్నీ కూడా యాజ్ it is replica ఇక్కడ పెట్టేశారు. అంతా, అంతా కూడా చాలా న్యాచురల్‌గా ఉన్నాయి. ఏది సెట్టింగ్ అన్నట్టు నాకైతే ఏది అనిపించలేదు. బట్ లైటింగ్ అది కొంచెం డిమ్‌గా ఉన్నట్టు అనిపించింది. నాకు పర్సనల్లీ అనిపించింది. మా హస్బెండ్ అయితే కాదు అలానే ఉండాలి యాప్ట్ దానికి అని అన్నారు. అండ్ ఇక్కడ ఫైనల్లీ మనం తిరుపతి అయితే వచ్చేసాము. మీరు కూడా చూసేసేయండి వెంకటేశ్వర స్వామిది.
వెంకటేశ్వర స్వామి వచ్చిన వెంటనే గోవిందా గోవిందా అంటూ ఉన్నాం మేము. అండ్ ఇక్కడ ఫైనల్లీ సాయిబాబాదనమాట. మిగతా వాటి అన్నిటికీ కూడా టెంపుల్ లాగా ఉంది. బట్ ఆహ్, ఇక్కడ అలా కాదు. ఏంటంటే త్రీ డీలో డోర్ ఓపెన్ అయినట్టు ఆ లోపల నుంచి బాబా నడుచుకొస్తున్నట్టు వచ్చిందనమాట. అదైతే చాలా గూస్ బంప్స్ వచ్చినాయి నాకైతే. చాలా బాగుండింది ఆ ప్లేస్. అండ్ ఇక్కడతో మన Shirdi ఆహ్, సాయి తీర్థలో యాత్ర అయితే డివోషనల్ యాత్ర అయితే అయిపోయింది. అండ్ మీకు కూడా నచ్చిందేమో నాతో కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. అండ్ ఇది అయిపోయిన తర్వాత మేము ఇంకొక షో ఏదో ఉంటే దానికి వెళ్తున్నాము. త్రీ డీది చెప్పాను కదా! లంకా దహనం, దానికి వెళ్ళాము. లంకా దహనం ఎక్స్‌పీరియన్స్ కూడా నాకు చాలా నచ్చింది. ఆహ్, ఇక్కడ నాకు ఏది నచ్చలేదు అనడ అనడానికి లేకుండా ఉండిందనమాట. అంత నచ్చింది ప్రతీదీ కూడా. అండ్ ఇక్కడ త్రీ డీలోని సో, అందుకని చెప్పి క్యాప్చర్ చేసినా మీకు సరిగ్గా తెలియట్లేదనుకుంటా. బట్ చాలా బావుంది. అండ్ ఈ క్లిప్పింగ్ వచ్చేసి ఆహ్, జెయింట్ స్క్రీన్‌లో మూవీ అని చెప్పాను కదా! సాయిబాబా గారిది. దాని రిలేటెడ్ ఒక చిన్న క్లిప్పింగ్ పెట్టాను. అండ్ ఆల్సో అదంతా అయిపోయి బయటకొచ్చేసరికి ఒక సాయిబాబా లాగా వేషధారణలో ఉన్న ఒక ఆయనైతే వచ్చారు. ఆయన అందరికీ చాక్లెట్స్ పంచుతూ చ ఉన్నారనమాట. ఆహ్, అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ చాక్లెట్స్ పంచుతూ ఉన్నారు. నాకు కూడా ఒక చాక్లెట్ అయితే ఇచ్చారు. అది నా హ్యాపీనెస్ అక్కడ. అండ్ అక్కడే సాయిబాబా టెంపుల్ లాగానే ఉంది ఒకటి. బాబా విగ్రహం ఉండి అదీను. సో, అక్కడికి వెళ్ళి ఆయన హారతి పాట పాడుతూ హారతిస్తున్నారు. అండ్ ఆల్సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం హారతి ఇవ్వచ్చనమాట. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా! మేము ఆ రోజు హారతికి వెళ్దాము అనుకున్నాము. బట్ హారతికి వెళ్ళడం అవ్వలేదు అని. అండ్ ఇక్కడ మేము మా చేతులతో బాబాకి హారతి ఇచ్చిన ఎక్స్‌పీరియన్స్ అయితే మాకొచ్చింది. సో, నాకది మ చాలా మంచిగా అనిపించింది. అక్కడ మిస్ అయినా, చూడటం మిస్ అయినా కానీ ఇక్కడ నేను స్వయంగా ఇవ్వగలిగాము అన్న ఫీలింగ్ అయితే నాకొచ్చింది. అండ్ ఆ తర్వాత ఇంకా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. Sai teeth నుంచి వెళ్ళిపోయి ఇంకా చిన్న షాపింగ్ ఉండింది మాకు. అంటే ప్రసాదాలు అవి తీసుకోవాలి. సో, అందుకని చెప్పి ఇంకా బాబా గుడి దగ్గరికైతే వెళ్ళిపోయాము. అండ్ బిఫోర్ that ఇక్కడ ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మనం బయటికి వచ్చిన వెంటనే సాయిబాబా గారి పెద్ద ఆహ్, ఫోటోలాగా ఉంటుంది. అది అలాంగ్ విత్ ఒక చక్రం కూడా ఉంటుంది. అదైతే నాకసలు చాలా చాలా నచ్చింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా వెళ్ళిపోయే వాళ్ళమే. బట్ అది చూసి ఇంకా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా అక్కడే ఉండిపోయాము. అండ్ అక్కడ చాలా ఫోటోస్ కూడా తీసుకున్నాను. అవన్నీ ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు గనక ఇంకా నా ఇన్‌స్టాగ్రామ్‌ని ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి. దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ Sai teeth కొంచెం లోపలికి ఉంటుంది. సో, మేము ఆటో తీసుకుని ఆటోలో ఇంకా స్టార్ట్ అయిపోయాము టెంపుల్ దగ్గరికి. టెంపుల్ దగ్గర మనకి ఆహ్, షాప్స్ అన్నీ ఉంటాయి కదా! సో, ఇంకా అక్కడ ప్రసాదాలు తీసుకుందాం కదా అని చెప్పి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ హనుమాన్ ఆహ్, సాయిబాబా టెంపుల్ పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసారా? చాలా బావుంటుంది. వెళ్ళండి అక్కడికి. అండ్ ఆల్సో దానికి ఆపోజిట్‌లో ముఖ దర్శన్ అని చెప్పి అది ఉంటుంది. అదేంటి అంటే సాయిబాబా గారిని మనము దర్శించుకోవచ్చు.
యాక్చువల్ టెంపుల్‌ది మనకి విగ్రహం, సాయిబాబా గారి విగ్రహం మనకి ముఖం ఒకటే కనిపిస్తది. సో, అది మీరు ఎప్పుడైనా చూడాలి అనుకుంటే ముఖ దర్శనం ఉంటుంది అని ఉంటుంది. అక్కడ వెళ్ళండి. అండ్ ద్వారకామాయి ఆపోజిట్‌లో ఆనంద్ నోవెల్టీస్ అని ఉంటది. అక్కడ ప్రతీదీ దొరుకుతాయి మనకి. ఇక్కడ నేను one and half year back మా మరిది గారికి ఒక బ్రేస్లెట్ తీసుకున్నాను. అది ఇప్పటికీ ఫేడ్ అవ్వకుండా, కలర్ ఫేడ్ అవ్వకుండా చాలా బాగుందంట. సో, అందుకని తను అలా చెప్తే మళ్ళీ ఇంకా అక్కడ ఏమైనా వేరే తీసుకుందామని చెప్పి ఆ షాప్‌కే వచ్చాము. అండ్ యూజువల్‌గా నాకు వడాపావ్ అంటే అస్సలు నచ్చదు. బట్ Shirdi లో చాలా నచ్చింది. సో, అందుకని చెప్పి పావ్ బాజీ అండ్ వడాపావ్ తిందామని మళ్ళీ ఆహ్, ఉడిపి ఉపహార్‌కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ అవన్నీ తినేసి ఇంకా బస్ అయితే బోర్డ్ అయిపోయాం మేము. బట్ ఆహ్, చాలా పెద్ద వర్షం, మధ్యలో అంతా వర్షం పడుతూనే ఉంది ఇంకా. అండ్ ఫైనల్లీ రీచ్ అయిపోయాము హైదరాబాద్కి. అండ్ Shirdi సిరీస్ వీడియోస్ మీకు నచ్చినాయా? నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.